కార్యాలయాన్ని <tikariya> నూజివీడు జనసేన పార్టీ సమన్వయకర్త అయినటువంటి బర్మా పణిబాబు గారి ఆధ్వర్యంలో కార్యాలయం చేయడం జరిగింది వీరి ఆహ్వానం మేరకు ఇక్కడ అతిథులుగా వచ్చాం మేము ఇక్కడికి ఈ రోజు కార్యాలయం ప్రారంభోత్సవానికి రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలోనూ అలాగే ఈ నియోజకవర్గంలోనూ ప్రతి గ్రామంలో కూడా ఇంతే ఉత్సాహంతో జనసేన పార్టీ అభివృద్ధి చెందాలని కార్యాలయాలు జెండా ఆవిష్కరణలు ఇంతే పెద్ద ఎత్తున జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను రాజకీయ పరిస్థితుల దృష్ట్యా మనం మాట్లాడుకోసం విషయాలు కనుక వస్తే స్థానిక న్యూజివీడి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆనంద్ ఎవరో మోక నాయక ప్రతాప్ గారు అండి ఆయన சென் கியர் நான் நேரு ராயப்பாட்டு அருண మిమ్మల్ని చెప్తున్నాను సార్ మీరు నిద్ర లేచి దయచేసి మీ మొహం అద్దంలో చూసుకునే ముందు ఈ నూజివీడి రోడ్డుకు రావడానికి నా జీవితంలో ఇంత స్టేట్ వైడ్గా చాలా పట్టణాలు తిరిగాను కానీ నూజివీడి రోడ్లున్నంత దరిద్రంగా ఇంకా ఏ రోడ్లు లేవు దయచేసి మీరు రోడ్లు తిరుగుతారు లేదంటే మీరు కూడా మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు లాగా గాలిలో ఎగురుతుంటారు నేల మీద తిరగకుండా నాకైతే తెలియదు కానీ మీరు నేల మీద తిరిగే వ్యక్తి కనుకైతే ఈ ఇప్పటి వరకు పూడ్చుకోకుండా ఎందుకున్నారో నాకు తెలియదు మీ నాయకుడు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పేసి అంటున్నాడు నాకైతే ఆ విషయం నూజివీడి నియోజకవర్గానికి సంబంధించి ఆ విషయం మనం మాట్లాడుకోవాల్సి కనుక వస్తే రోడ్డు మీద ఎన్ని కుంటలు ఉన్నాయి కుంట కుంటగా ఒక ఓటు లెక్కేసుకుంటారండి కనీసం ఉన్న కుంటలని ఓట్లన్నా మీకు పడతాయలేదు నాకైతే తెలీదు ప్రజలకు సంబంధించి అభివృద్ధి తెలియదు ప్రజలకు సంబంధించి ఏ విధంగా ఉద్యోగాలు కల్పన చేయాలి ఏ విధంగా వాళ్ళ ఆర్థిక అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలి ఏ విధంగా వాళ్ళకి ఆరోగ్య భద్రత కల్పించాలి ఏ విధంగా వాళ్ళకి సాంఘిక భద్రత కల్పించాలనే అంశాలన్నింటినీ పక్కదారి పట్టించి మీరేమో గెస్ట్ హౌసుల్లో మీ నాయకుడేమో తాడేపల్లి ప్యాలెస్లో కొడుకొని నిద్రపోవడం సరిపోయింది నాలుగున్నర ఏళ్ళు రాబోయే రోజుల్లో మీరు నిద్ర లేచినా లేకపోయినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిద్ర లేచారు కాబట్టి ఇరవై నాలుగులో మీ అందరినీ పేడ నీళ్ళు పోసి రాష్ట్రం వదిలిపెట్టిపోయిందాక కొరతారు దయ్యాలు పట్టుకున్నట్టు పట్టుకున్నారు కాబట్టి రాష్ట్రానికి మీరు కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ రాష్ట్రానికి సంబంధించి సమస్యలు ఏమున్నాయి వాటి మీద మాట్లాడండి తప్ప ప్రతిపక్ష నాయకుల యొక్క వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే మీకు ఓట్లు పడవనే విషయం మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులందరూ గుర్తుంచుకోవాలని తెలియజేసుకుంటున్నాను